Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో బాగా చదువుకున్న ఇస్లామిక్ యువత తాము నమ్మిన మతం యొక్క మూల సిద్ధాంతాలను పరిశీలిస్తూ తిరిగి ప్రశ్నించడాన్ని ప్రారంభించింది. ఇది పాశ్చాత్య దేశాలకే పరిమితమైన పరిణామం కాదు. మతపరంగా కఠినమైన నియమాలు అమల్లో ఉన్న ఇస్లామిక్ దేశాలు, ఉదాహరణకు పాకిస్తాన్, ఇరాన్, సుడాన్ వంటి దేశాల్లో కూడా ఇదే ధోరణి ఎక్కువగా కనిపిస్తోంది. అమెరికాలో వెలువడే the new republic అనే పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. ఇందులో సౌదీ అరేబియాతో పాటు వివిధ దేశాల్లో ముస్లిం యువత నాస్తికవాదాన్ని స్వీకరించే సంఖ్య ఎలా వేగంగా పెరుగుతుందో వివరిస్తూ ఈ మార్పు సామాజిక స్థాయిలో కలిగిస్తున్న ప్రభావాన్ని విశ్లేషించింది. ఈ కథనం వెలువడిన వెంటనే సౌదీ అరేబియాలో ఈ విషయం చాలా సంచలనంగా మారుతోంది. ప్రత్యక్షంగా చూస్తే కొందరే కనిపించిన కొన్ని దేశాల్లో ఈ మార్పు వందల నుంచి వేల సంఖ్యలో ఉన్నవారిని కలిగి ఉంది. వెబ్సైట్ ఎడిటర్ వెల్లడించిన విషయాల ప్రకారం నాస్తికత అనే పదం ఆధారంగా ఫేస్బుక్లో ఇంగ్లీష్ మరియు అరబిక్ భాషల్లో శోధన చేస్తే 11,000 వరకు సభ్యులున్న సుమారు 250 గ్రూపులు లేదా పేజీలు అరబ్ దేశాలకు చెందినవిగా ఉన్నాయని తెలిపింది. సభ్యులైన వారు నాస్తికవాదాన్ని గౌరవంగా స్వీకరించేవారు లేదా దాని పట్ల ఆసక్తి కలిగి ఉన్నవారుగా గుర్తించబడ్డారు. 2012లో గెల్లప్ ఇంటర్నేషనల్ నిర్వహించిన ఓ సర్వే ప్రకారం సుమారు 5% సౌదీ పౌరులు తమను తాము నాస్తికులుగా ప్రకటించుకున్నారు. అంటే సంఖ్యాపరంగా ఇది 10 లక్షల మందికి పైగానే. ఇదే సర్వేలో 60 లక్షల మంది అంటే సుమారు 19% సౌదీలు మతాన్ని అనుసరించని వారమని తెలిపినట్లు వెల్లడించింది. దానిలో ఇది 15% వరకు ఉందని సమాచారం. ఇవి అన్ని మత భ్రష్టులకు మరణశిక్షను విధించే షరియా చట్టాల కింద నడిచే దేశాలలో జరుగుతున్న విషయాలు కావడం గమనార్హం. Saudi Arabia, United Arab Emirates, Sudan, Yemen లాంటి దేశాల్లో కూడా ఈ ధోరణి కనిపించడంతో ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశంగా పరిగణించబడుతోంది. నాస్తికవాదం ప్రబోధించిన శాస్త్రవేత్త రిచర్డ్ డాకిన్స్ రచించిన గాడ్ డెల్యూషన్ అనే పుస్తకం మధ్యప్రాచ్యంలో విస్తృతంగా డౌన్లోడ్ అవుతోంది. భాషలో కూడా అనువదించబడింది. దీన్ని ఉచితంగా అరబిక్ పాఠాలకు దీన్ని ఉచితంగా అరబ్ పాఠకులకు అందించాలన్న కృషి కూడా కొనసాగుతోంది. మతం పట్ల వ్యతిరేకతను వ్యక్తీకరించడమే కాక మతాన్ని విడిచి వెళ్లే స్వేచ్ఛను అంగీకరించనివ్వకపోవడం వల్ల అనేక ఇస్లామిక్ దేశాలు అంతర్జాతీయ మానవ హక్కుల ప్రకటనను వ్యతిరేకిస్తున్నాయి. మతాన్ని విడిచి వెళ్లిన వాళ్ళు అజ్ఞాతంలో జీవించాల్సి రావడమే కాకుండా తాము బయటపడితే ప్రాణాలకు ముప్పు అని అనుభవిస్తూ ఉంటారు. పాకిస్తాన్ వంటి దేశాల్లో మత బోధకులు ఎవరికైనా విశ్వాసం పట్ల అనాసక్తి కలిగితే వాళ్ళు ఇళ్లను తగలబెట్టమంటూ సందేశాలు ఇచ్చేవారు. ఎక్స్ ముస్లిమ్స్ అనే పేరుతో ఈ వ్యక్తులు ఆన్లైన్లో రహస్యంగా పరస్పరం మాట్లాడుకుంటూ తమ అనుభవాలు పంచుకుంటున్నారు. ఓ ట్విట్టర్ ప్రచారంలో అనేక మంది ఎక్స్ ముస్లిమ్స్ తాము ముస్లిం మతాన్ని ఎందుకు విడిచిపోయారో వివరించారు. వారు చెప్పిన ముఖ్య కారణాలు మతంలో ఉన్న అసహనం, స్త్రీల పట్ల ఉండే వివక్ష, విముక్త ఆలోచనలపై ఆంక్షలు, 700 సంవత్సరాల నాటి మత గ్రంథాన్ని ఎటువంటి మార్పులు చేయకుండా కొనసాగించడమే. ఒక లిబరల్ ముస్లిం తెలిపినట్లు మత విశ్వాసాన్ని ప్రశ్నించడానికి వీలే లేకపోవడం వల్లే యువత ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.